ఇంతకు ముందు వీడియోలో పిల్లలతో కలిసి చదవడం వల్ల వారిలో పుస్తక పఠనం పట్ల ఆసక్తి ఎలా పెంపొందించాలో అర్థం చేసుకోవడం, తార్కికంగా ఆలోచించడం, ఊహించడం మొదలైన నైపుణ్యాలను పొందడంలో వారికి ఎలా సహాయపడుతుందో మనం చూశాం. ఈ వీడియోలో మనం ఆకాశం, నక్షత్రాలు మరియు మేఘాల మాధ్యమం ద్వారా పిల్లలతో వివరణాత్మక సంభాషణలు మరియు చర్చలు ఎలా చేయగలమో చూద్దాం. తద్వారా పిల్లల్లో ఊహాత్మక శక్తి, గమనించడం మరియు కథలు తయారు చేయడం వంటి నైపుణ్యాలను అభివృద్ధి చేయడం సాధ్యమవుతుంది. పదండి, వీడియోను ప్రారంభిద్దాం.
అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు.
నాన్న ఆకాష్, పైకి చూస్తూ ఏం చేస్తున్నావు?
నేను నక్షత్రాలను లెక్క పెడుతున్నాను నాన్న. చూడు, ఈరోజు ఆకాశంలో కొన్ని నక్షత్రాలు, కొన్ని మేఘాలు కనిపిస్తున్నాయి. అవును, నిజంగా ఆకాశం నక్షత్రాలు మరియు మేఘాలతో నిండి ఉన్నట్టు కనిపిస్తోంది.
సరే, అయితే ఒక మాట చెప్పు ఆకాష్, ఇప్పటి వరకు ఎన్ని నక్షత్రాలు లెక్కపెట్టావు?
డెబ్బై మూడు వరకు నాన్న. నాన్న, ఎక్కువగా మెరుస్తున్న ఈ నక్షత్రం నాకు చాలా నచ్చింది. ఏదన్నయ్యా, నాకు కూడా చూపించు. అక్కడ చూడు, అదిగో అక్కడ బాగా వెలుగుతున్న ఆ నక్షత్రం. అవును, అది చాలా ప్రకాశవంతంగా ఉంది.
అవును, ఇది నిజంగా ప్రకాశవంతమైన నక్షత్రం. అయితే మీ ఇద్దరికీ ఈ నక్షత్రం పేరు తెలుసా?
దీని పేరు?
మ్మ్, దీని పేరు ధృవతార. దాని వెలుగు మరియు పరిమాణంలో పెద్దగా ఉండడం కారణంగా ఇది ప్రత్యేకంగా కనిపిస్తుంది.
నాన్న, ఇక్కడ చూడండి, చాలా నక్షత్రాలు ఒకే చోట కలుసున్నాయి.
అరే వా, అది సప్తఋషి.
నాన్న, ఈ సప్తఋషి ఏంటి?
ఇది ఏడు నక్షత్రాల సమూహం. ఇవి అన్నీ కలిసి ఒక ఆకారాన్ని ఏర్పరుస్తాయి.
అవును, చూడు షీలా, ఈ నక్షత్రాల సమూహాన్ని కలుపుతూ ఒక రేఖ గీస్తే అది ప్రశ్నార్థక చిహ్నం ఆకారంలో ఉన్నట్లు కనిపిస్తోంది. అవునన్నయ్య, మన పుస్తకంలో చూస్తున్నట్టే ఉంది. కానీ నాన్న, పగలు నక్షత్రాలు ఎక్కడికి వెళ్తాయి? పగటిపూట మనకెందుకు కనబడవు?
తల్లి, పగటిపూట కూడా నక్షత్రాలు ఆకాశంలోనే ఉంటాయి. సూర్యకాంతి వల్ల మనం వాటిని చూడలేమంతే. రాత్రి చీకటిగా ఉండడం వల్ల మనం వాటిని చూడగలుగుతాము.
నాన్న, వర్షాకాలంలో నక్షత్రాలు తడిసిపోతాయా?
<laughs> ఇది చాలా మంచి ప్రశ్న. షీలా, నువ్వేమనుకుంటున్నావో చెప్పు.
అవును, నేను కూడా నక్షత్రాలు తడిసిపోతాయని అనుకుంటున్నాను.
చూడమ్మా, నక్షత్రాలు మన భూమికి చాలా దూరంలో ఉన్నాయి. అవి మేఘాల కంటే కూడా చాలా ఎత్తులో ఉన్నాయి. వర్షం భూమి మీద పడుతుంది. అందుకే వర్షాకాలంలో నక్షత్రాలు తడవవు. పిల్లలతో ఆకాశం, నక్షత్రాలు మరియు మేఘాల వంటి విషయాల ద్వారా ఆసక్తికరమైన సంభాషణలు మరియు చర్చలు చేయవచ్చు. దీనివల్ల పిల్లల్లో ప్రశ్నించే తత్వం, తార్కికంగా ఆలోచించడం వంటి నైపుణ్యాలను పెంపొందించడానికి మద్దతు లభిస్తుంది.
అరే వా, అక్కడ ఎన్ని మేఘాలు కదులుతున్నాయో చూడండి. అన్నయ్య, ఈ మేఘాలతో ఆకాశమంతా కప్పేసినట్లుంది. అదిగో అటు చూడు షీలా, ఎంత పెద్ద మేఘమో, ఎంత వేగంగా కదులుతోందో.
అది చాలా అందమైన ఆకృతిలో ఉంది. ఒక విషయం చెప్పు షీలా, అది ఎలా కనిపిస్తోంది?
దాని ఆకారం సరిగ్గా ఎలుగుబంటిలా కనిపిస్తుంది.
మ్మ్.
అరే అటు చూడు, ఆ ఎలుగుబంటిని వెంబడిస్తూ ఏనుగు ఆకారం. అది ఎలుగుబంటి కంటే వేగంగా ముందుకు వెళ్లాలని ప్రయత్నం చేస్తోంది. అవునన్నయ్య, నాకు కూడా కనిపిస్తోంది. అయితే నాన్న, వర్షాకాలంలో మేఘాలు నీటిని ఎక్కడ్నుంచి తెస్తాయి?
చెబుతాను నాన్న, సూర్యుడి వేడి వల్ల నది మరియు సముద్రంలోని నీరు ఆవిరిగా పైకి వెళుతుంది. మనం నీటిని వేడి చేసినప్పుడు దాని నుండి కూడా ఆవిరి వస్తుంది.
అవును నాన్న, అమ్మ స్నానం చేయడానికి నీళ్లు వేడి చేస్తే అందులో నుండి ఆవిరి కూడా వస్తుంది.
అలా ఈ ఆవిరి మేఘాలుగా తయారవుతాయి. మరియు ఈ మేఘాలు చల్లని గాలితో ఢీకొన్నప్పుడు ఈ ఆవిరి మళ్ళీ నీరుగా మారుతుంది. మేఘాలలోకి నీరు ఇలా వస్తుంది.
అంటే నది, కాలువ మరియు సముద్రపు నీటి నుండి మేఘాలు ఏర్పడతాయి. ఆ మేఘాలలోని నీరు వర్షంగా కురుస్తుంది. ఆ వర్షం నీరు మళ్ళీ నదులు, చెరువులు మరియు సముద్రాల్లోకి వెళ్ళి కలుస్తుంది.
కరెక్ట్గా చెప్పారు. వెరీ గుడ్ షీలా, ఆకాష్, మీరిద్దరూ చాలా బాగా చెప్పారు. పిల్లలతో మాట్లాడడం వల్ల ఆకాశం, మేఘాలు, నక్షత్రాలు, సీజన్లు, పండుగలు, ఏవైనా అనుభవాల వంటి ఇతర అంశాల గురించి మాట్లాడుతూ ఉంటే వారిలో ఊహాశక్తి, ప్రశ్నించే తత్వం, నిర్ణయం తీసుకునే శక్తి మరియు వారి అభిప్రాయాలు వ్యక్తీకరించే అవకాశం వస్తుంది. ఇది వారికి చదవడం, రాయడం మరియు ఇతర విషయాలను నేర్చుకోవడంలో వారికి సహాయపడుతుంది.